Hello friends, welcome back to our channel. ఈరోజు మనం కమర్షియల్ లవ్ థర్డ్ పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే స్టోరీ అయితే చాలా బాగుంటుంది. మీరు వన్ టూ పార్ట్స్ చూసి స్టోరీని బాగాలేదేమో అనుకొని స్కిప్ చేయకండి, కంటిన్యూస్గా చూస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనే నమ్మకం నాకుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అవునమ్మా, ఇంకా మీకు ఏ కష్టం లేకుండా నేను చూసుకుంటాను అంది దీక్ష. చాలాసేపు మాట్లాడిన తర్వాత అక్కడ ప్రచీత్ ఉన్నాడు అని గుర్తు వచ్చి, సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది దీక్ష. అబ్బో చాలా త్వరగా గుర్తొచ్చాను కదా నేను అన్నాడు ప్రచిత్. ఆపు ప్రచి, అమ్మ వాళ్ళతో మాట్లాడక చాలా రోజులు, కాదు కాదు నెలలే అవుతుంది, అందుకే మాట్లాడుతూ ఉండిపోయాను, నిన్ను మర్చిపోయి కాదు, కానీ నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావు కదా అని మళ్ళీ చేస్తాను అని చెప్పి కట్ చేశాను అంది దీక్ష. Thanks అన్నాడు ప్రచిత్. ఫోన్ కట్ చేసిన తర్వాత, ఏమండి ఇది విన్నారా, మన అమ్మాయికి జాబ్ వచ్చిందంట, ఇంకా మన కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అంది ఇందిర. అవును అన్నాడు సంతోషంగా అర్జున్. ఇందిర త్వరగా తినడం చూసి, ఎందుకంత కంగారు, నెమ్మదిగా తిను అన్నాడు అర్జున్. మనలో చాలా మంది మనల్ని చులకన చేసి మాట్లాడారు, వాళ్ళందరికీ మనకు మన బిడ్డకి ఉద్యోగం వచ్చింది అని చెప్పాలి కదా, అందరూ కుళ్ళుకోవాలి కదా, మీరు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే అందరికీ చెప్పి వస్తాను అని చెయ్యి కడుక్కుని చీర కొంగుకి చెయ్యి తుడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది ఇందిర. నా బిడ్డకి ఉద్యోగం వచ్చింది, తన డబ్బులు నా కోసం ఇస్తా అంటుంది, వద్దు అని చెప్పాలి, తన కోసం తనని ఉంచుకోమని చెప్పాలి, ఒక మంచి సంబంధం చూసి తనకి పెళ్లి చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. తన ఆలోచనలకు ఆటం కలిగిస్తూ ఆటంకం కలిగిస్తూ ఫోన్ రింగ్ అయింది. నా బిడ్డ ఇప్పుడే మాట్లాడింది, ఇంకా నాకు ఫోన్ చేసేవాళ్ళు ఎవరు అనుకుని ఫోన్ తీసి చూసేసరికి దీక్ష దగ్గర నుండి కాలవడంతో, ఇప్పుడే కదా మాట్లాడింది, మళ్ళీ చేస్తుందేంటి అని అనుమానపడుతూనే కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. చెప్పురా తల్లి అన్నాడు అర్జున్. అది నాన్న, అది అది అని అంది దీక్ష. తను ఎందుకు ఫోన్ చేసిందో అర్థమైపోయింది అర్జున్కి. కానీ తన అనుమానం నివృత్తి చేసుకోవడానికి మళ్ళీ అడిగాడు. ఏమైనా ఇబ్బందా తల్లి, ఏంటి చెప్పురా అని అడిగాడు. అది నాన్న, నాకు అర్జెంటుగా ఐదు వేలు కావాలి అని అంది దీక్ష. ఐదు వేలా అన్నాడు అర్జున్. హా అవును నాన్న, అది కొంచెం ఎక్కువ అమౌంట్ మనకు, కానీ నాకు అర్జెంట్ అవసరం ఉన్నాయి నాన్న, ప్లీజ్ ఎలా అయినా సర్దండి అని కొంచెం చిన్నగా అంది దీక్ష.
దీక్ష అలా అడిగేసరికి కాదనలేకపోయాడు అర్జున్. ఎప్పటి వరకు కావాలమ్మా నీకు అన్నాడు. రేపు మధ్యాహ్నం వరకు కావాలి నాన్న అంది దీక్ష. సరే అమ్మా, నేను ఎలాగైనా రేపు మధ్యాహ్నం వరకు నీకు డబ్బులు పంపిస్తాను అన్నాడు అర్జున్. ఈ విషయం తెలక అందరితో బిడ్డకు ఉద్యోగం వచ్చింది అని చెప్పాలని సంతోషంగా బయటికి వెళ్ళింది. ఓయ్ కమలా అని పిలిచింది. అప్పటి వరకు బయట మాట్లాడుకుని కూర్చుని తినడానికి అని లోపలికి వెళ్ళిన ఆమె అలా వచ్చి పిలుస్తూ ఉండడంతో ఏం జరిగిందో అని కంగారుగా బయటికి వచ్చింది కమల. ఇందిరా గొంతు విని చుట్టుపక్కన ఇంట్లో వాళ్ళు కూడా బయటికి వచ్చారు. ఆ సమయంలో ఇంకా ఎక్కువ మాట్లాడుకోరు, అందరూ తినేసి పడుకుంటారు. కానీ ఆ సమయంలో ఇందిరా బయటికి వచ్చి కమల అని పిలవడంతో ఏం జరిగిందో అని ఇంట్లో నుండి బయటికి వచ్చారు. అందరిలో ఒకే ప్రశ్న, ఇందిరా ఎందుకు పిలిచింది అని. కమల బయటికి వచ్చి ఏమైంది వదినా అని అంది. అందరి వైపు ఒకసారి చూసి అందరూ ఏమన్నారు, నా బిడ్డని చదివించడం దండగా అన్నారు కదా, తనకి పెళ్లి చేస్తే మీకు ఆ ఖర్చైనా కలిసి వచ్చేది. చదువు చదువు అని అందరికీ దూరంగా పంపించి చదివిస్తున్నావు, తను ఏం చేస్తుందో ఏంటో అన్నారు కదా. మీ అందరి మాటలకి సమాధానం గట్టిగా చెప్పింది నా కూతురు. తనకి ఉద్యోగం వచ్చిందంట, అది కూడా అందరికన్నా ఎక్కువ జీతంతో వచ్చిందంట నా కూతురికి అని చెప్పింది ఇందిరా. అమ్మో అవునా అని మనసులో కుళ్ళుకున్నా పైకి మాత్రం కనిపించకుండా, ఇంత సంతోషకరమైన వార్త ఇలా చప్పగా చెప్తున్నావేంటి వదినా, నోరు తీపి చేయవా అని అంది ఒక ఆవిడ. ఎందుకు చేయను, చేస్తాను, నేను వెళ్ళి చక్కెర తీసుకొస్తాను ఉండు అని వెళ్ళబోతుంటే, ఆగు వదినా నేను తీసుకొస్తాను అని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి చక్కెర తీసుకొచ్చి పెట్టింది అందరికీ కమల. ఇదిగో అందరికీ ఇప్పుడే చెప్తున్నా, రేపు రాత్రికి వంట మా ఇంట్లోనే, ఎవ్వరూ వంట చేసుకోవద్దు, అందరికీ మా ఇంట్లోనే భోజనాలు అని చెప్పింది ఇందిరా. సరే వదినా, నువ్వు అంతగా చెప్పాక కాదంటామా, మీ ఇంట్లోనే తింటాంలే అన్నారు అందరూ. అందరి మాటలు పట్టుకుని నువ్వు కూడా నీ బిడ్డను చదివి మాన్పించి పెళ్లి చేస్తే తన భవిష్యత్తు ఎలా ఉండేదో తెలియదు, కానీ ఇప్పుడైతే తన కాళ్ళ మీద తను నిలబడగలదు. తనకి ఎలాంటి ఆపద వచ్చినా తనని తాను చూసుకోగలదు. మంచి పని చేశారు వదిన, మనకు ఎన్ని కష్టాలున్నా పిల్లలను మాత్రం బాగా చదివించాలి అని అంది ఒక ఆవిడ. అవును అన్నట్లుగా తల ఊపింది ఇందిరా. అయినా మనం చదివించాలని చూసినా శ్రద్ధతో చదివి ఇలా ఉద్యోగాలు తెచ్చుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నారు? నాశనం చేసుకునే వాళ్ళే చాలామంది ఉన్నారు. మన వదిన వాళ్ళు అదృష్టవంతులు కాబట్టి పిల్ల ఎలాంటి ధ్యాస లేకుండా చదువుపై చక్కగా దృష్టి పెట్టి మంచిగా ఉద్యోగం తెచ్చుకుంది అని అన్నారు ఒకరు.
ఇందిరాకి చాలా సంతోషంగా అనిపించింది అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటూ ఉంటే. ఇన్ని రోజులు అందరూ అన్నవి అన్నీ మర్చిపోయి సంతోషంగా అందరితో ఇంకొంచెం సేపు మాట్లాడి అప్పటికే చాలా ఆలస్యం అవడంతో సరే సరే వెళ్ళి పడుకోండి, మళ్ళీ ఉదయం పనులకు వెళ్ళాలి కదా అని అంది ఇందిర. హా అవును అంటూ అందరూ వెళ్ళిపోయారు. ఇందిర ఇంటికి వచ్చేసరికి అర్జున్ చేతిలో ఫోన్ పట్టుకొని ఏదో ఆలోచిస్తూ పడుకొని ఉన్నాడు. ఇంత సంతోషకరమైన సమయంలో నువ్వేంటయ్యా అలా దిగులుగా ఉన్నావు అని అంది ఇందిర. ఏం లేదు, నువ్వు పడుకో, మళ్ళీ ఉదయం లేవాలి కదా అన్నాడు అర్జున్. ఏం లేకపోతే నువ్వు అలా ఉండవు కానీ ఏం జరిగిందో చెప్పు అని అడిగింది ఇందిర. అబ్బా ఏం లేదని చెప్తున్నాను కదా, ఎందుకు అలా సతాయించుతావు, గమ్మున పడుకో అన్నాడు అర్జున్. ఏదో ఉంది కానీ తను చెప్పడం లేదు, ఇప్పుడు అడిగినా కూడా ఇంకా చెప్పడు, ఏదైనా ఉదయం మాట్లాడుకుందాం అనుకుని పడుకుంది ఇందిర. కానీ తనకు అస్సలు నిద్ర పట్టలేదు. ఏమై ఉంటుంది అని ఆలోచనలతోనే ఉండిపోయింది. ఇప్పటికిప్పుడు ఐదు వేలంటే ఎవరిస్తారు? ఎక్కడి నుండి తీసుకురావాలి? అందరి దగ్గర అప్పులు తీసుకుని ఉన్నాం. ఏం చేయాలి? ఎలా చేయాలి? అని ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. నిద్ర పట్టక కళ్ళు తెరిచి చూసేసరికి అర్జున్ అలాగే ఆలోచిస్తూ ఉండడం చూసి ఇంకా ఉండబట్టలేక, ఏంటయ్యా ఏం జరిగింది చెప్పయ్యా, నువ్వు అలా బాధపడుతుంటే నాకు అస్సలు బాగోలేదు అని రిక్వెస్ట్ చేసింది ఇందిర. నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత మన అమ్మాయి ఫోన్ చేసింది, తనకి ఐదు వేలు కావాలట, చాలా అర్జెంట్ నాన్న, రేపు మధ్యాహ్నం వరకు కావాలి అని చెప్పింది. కాదు అనలేకపోయాను, సరే అని చెప్పాను. చెప్పడం అయితే చెప్పాను కానీ ఎలా తీసుకురావాలి, ఎక్కడ తీసుకురావాలి అర్థం అవడం లేదు. మనం ఇప్పటికే చాలా మంది దగ్గర తీసుకున్నాం, వాళ్ళకి ఇంకా ఇవ్వనే లేదు. అలాంటప్పుడు ఇంకా మళ్ళీ కొత్తగా అడిగితే ఎక్కడి నుండి తెచ్చిస్తారు? ఏం చేయాలో నాకేం పాలుపోవడం లేదు అన్నాడు అర్జున్. ఇప్పుడు తనకు అంత డబ్బెందుకట అంది ఇందిర. ఎందుకో నేను అడగలేదు, ఏం అవసరం ఉందో అన్నీ చెప్పుకోలేదు కదా, అందుకే ఏమీ అడగకుండానే సరే ఇస్తాను అని చెప్పాను అన్నాడు అర్జున్. అలా ఎలా చెప్తావయ్యా, ఇప్పుడు ఎక్కడ తెచ్చిస్తావు, ఏం చేస్తావు, ఎవరిని అడిగితే ఎవరిస్తారు అంది ఇందిర. ఆ డబ్బుల కోసమే ఆలోచిస్తూ ఉండిపోయారు ఇద్దరు. ఎవరిని అడగాలి, ఏం అడగాలి, ఎవరిస్తారు అని ఆలోచిస్తూ ఆ రాత్రి మొత్తం గడిపేశారు. ఉదయం లేచాక ఒకసారికి అమ్మాయికి ఫోన్ చేయండి అంది ఇందిర. ఎందుకు అన్నాడు అర్జున్. అంత డబ్బెందుకు అడుగుతాను అంది ఇందిర. వద్దు అని చెప్పాను కదా, తనకేం అవసరం ఉందో మనం అడగడం వద్దు, ఎలాగైనా సరే ఎక్కడికైనా అడిగి ఇస్తాను, నువ్వు తనని ఏమీ అడగకు అన్నాడు అర్జున్. అడగకుండా ఉండడం తనకి ఇష్టం లేకపోయినా అర్జున్ అంతలా చెప్పేసరికి ఇంకా సైలెంట్గా ఉండిపోయింది ఇందిర. సరే నేను అలా బయటికి వెళ్ళి ఎవరినైనా అడిగి చూస్తాను, ఈలోపు అమ్మాయి ఫోన్ చేస్తే నువ్వేం అడగకు, నాన్న ఆ పని మీద బయటికి వెళ్ళాడు అని చెప్పు అని ఫోన్ ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోయాడు అర్జున్.
ఉదయం లేచి బెడ్ మధ్యలో కూర్చుని రెండు చేతులతో తల పట్టుకుని ఉంది దీక్ష. దీక్ష, ఏమైంది అలా కూర్చున్నావు అని అడిగారు. ఏం లేదు, మామూలుగానే కూర్చున్నాను అని వాళ్ళతో ఏం చెప్పకుండా లేచి వాష్రూమ్కి వెళ్ళిపోయింది దీక్ష. ఏంటో తను ఏదైనా ప్రాబ్లం ఉంటే షేర్ చేసుకుంటే తగ్గిపోతుంది కదా అనుకున్నారు. దీక్ష వాష్రూమ్లో నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ సేమ్ పొజిషన్లో కూర్చుని ఐదు వేలు అడిగాను, మిగతా డబ్బులు ఎలా, ఏం చేయాలి, పార్టీకి ఐదు వేలు సరిపోవు కదా అని ఆలోచిస్తూ ఉంది. అసలు ఐదు వేలైనా వస్తాయా సమయానికి, అవి కూడా రాకపోతే అప్పుడు ఏంటి పరిస్థితి అనుకుంది దీక్ష. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching.